మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి. Welcome to Nenu mi Maddukuri. ఈరోజు వంట తోటకూర పలావ్ అన్నమాట. తోటకూర పలావ్ ఇలా చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట సమ్మర్లో. ముందుగా 8 కంట్రీస్లో 4 రాష్ట్రాల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ గోదావరి ఆడపడుచుగా, మీ నానమ్మగా. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్డ్ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక బౌల్డ్ బాస్మతి రైస్ తీసుకుని ఇలా శుభ్రంగా కడిగేసుకుని ఒక 1 అవర్ నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ నానితే సరిపోతుంది అన్నమాట. ఎర్ర తోటకూరలో ఎన్నో ఔషధాలు ఉంటాయని అందరూ చెప్తూ ఉంటారు ఆయుర్వేద నిపుణులు. ఎర్ర తోటకూర దొరికింది, ఒక కట్ట తీసుకున్నాను అనమాట. తీసుకున్నటువంటి తోటకూర ఇలా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు చూపెడుతున్నాను చూడండి. చాలా ఈజీ రెసిపీ. ఇంట్లో మనకు ఒక క్యారెట్ ఉండనే ఉంటుంది, ఒక బంగాళదుంపను. నేను అయితే బఠానీలు చౌకగా ఉన్నప్పుడు తెచ్చుకుని ఇలా ఫ్రిడ్జ్లో ఫ్రోజోన్ చేసుకుంటాను ఒలుసుకుని. ఒక ఆనియన్ను ఇలా నిలువుగా కోసుకోవాలి. షాజీరా వేసుకోవాలి. ఇంట్లో షాజీరా లేదు, ఆ ప్లేస్లో కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, 2 లవంగ మొగ్గలు, అంతే. మసాలా అంతకు మించి ఏం లేదు. ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం అల్లం ముక్కను. పచ్చిమిరపకాయల కారంతో ఈ పలావ్ అంతా ఆధారపడి ఉంటుందన్నమాట. కొంచెం కొబ్బరి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఇలాగ ఒక రుచికి ఒక నిమ్మ చెక్క కావాలన్నమాట. ఇంతే పదార్థాలు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. 1 అవర్ అయింది, బియ్యం నానబెట్టుకున్నాను, పక్కన పెట్టాను. 2 గిన్నెలు నీళ్ళు పోసుకుంటాం ఒకటికన్నమాట. ఇలాగ అల్లం ముక్క ఈ మాత్రం తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు తుంపి వేసేసుకోవాలి మిక్సీ జార్లో. ముందు పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే 15 to 20 మినిట్స్లో ఏ వంట అయినా ఈజీగా చేసేయచ్చు. నానమ్మ చేసే వంట తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. అల్లం ముక్క ఇలా చిన్న ముక్కల కింద కోసేసుకుని కొబ్బరి కూడా వేసేయాలి. కొబ్బరి కూడా వేసేసి పుదీనా కొత్తిమీర కూడా వేసేసి నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేయకుండానే కొంచెం తీసి మళ్ళీ కదుపుకుని, తీసి కదుపుకుని బరక బరకగా కొట్టండి. ఈ పేస్ట్ మీదే ఈ తోటకూర పలావ్ అంతా కూడా ఆధారపడి ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. ఇప్పుడు మట్టి గిన్నె పెట్టాను, మట్టి దాకా పెట్టి పొయ్యి అంటించి నూనె సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెమును, ఉదయం నువ్వుల నూనె, పప్పు నూనె కొంచెం వేస్తాను. కొన్ని స్పెసిఫిక్ రెసిపీకి పప్పు నూనె వేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఏ మట్టి దాకైనా సరే పొయ్యి మీద పెట్టాక ఆయిల్ వేసి దాకంతా ఇలా స్ప్రెడ్ చేయాలి. అప్పుడు దాకా డ్యామేజ్ అవ్వదన్నమాట. ఇప్పుడు చిన్న మరాఠీ మొగ్గ, ఒక జాజి పువ్వు, బిర్యానీ ఆకు, 3 లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క కొంచెం వేసేసి బాగా వేపుకుందాం. షాజీరా వేయండి అమ్మా. ఇంట్లో షాజీరా లేదా ఆ ప్లేస్లో పావు స్పూన్ జీలకర్ర వేసాను. పావు స్పూను షాజీరా వేయండి, రుచి మరింత పెరుగుతుందన్నమాట.
అద్భుతంగా ఉంటుంది. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ సీరికలు మొత్తం సీరినటువంటి పెట్టినవి ఉల్లిపాయ వేసేద్దాం. ఉల్లిపాయ వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ఎంత మగ్గితే ఈ పలావు అంత బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టపడతారు. ఏరి పడేసేది ఏమి ఉండదు. ఆకుకూర అన్నిటిలోకి తోటకూర ఒక మైల్డ్ స్మెల్ వస్తుంది. అందుకని గమ్మున తోటకూరని ఎవరు ఇష్టపడరు. అలా ఇష్టపడినప్పుడు అటువంటి స్మెల్ ఏమీ రాకుండా ఉండాలి అంటే ఇలాగా తయారు చేసుకోవాలి. ఉల్లిపాయ మగ్గుతోంది. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత క్యారెట్, బంగాళదుంప ముక్కలు కూడా వేసేసాను. చిన్నది ఒక బంగాళదుంప, ఒక క్యారెట్ కోసాను అన్నమాట. ఫ్రోజన్ బఠానీలు కూడా వేసేసాను. బఠానీలు సవగ్గా ఉన్నప్పుడు ఒలిసేసి ఇలా డబ్బాలో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా అలాగుంటాయి. జీడిపప్పు కూడా వేసేసాను చూడండి, మీతో మాట్లాడతాను. ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఈ వేగే లోపల ఉల్లిపాయ ముక్క ఎక్కడా కనిపించదు. బ్రౌన్ షేడ్లో ఏగి కరిగిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. అప్పుడే బాగుంటుంది, ఇలా పచ్చిదనం లేకుండా. ఇలా శుభ్రంగా వేపాలి. ఇలా వేపడానికి నాకు 5 నిమిషాలు పట్టింది బాగా వేగడానికి. 50%, 35, 50% కూరగాయలు ఇందులోనే ఏగిపోతాయి. ఇలా ఏగడం వల్ల పొటాటో, క్యారెట్, బఠానీ అద్భుతమైన రుచి వస్తుంది. ట్రై చేయండి, ఒక కొత్త రుచి. పిల్లలు సమ్మర్లో కోరుకునేది ఏమిటి అంటే కొత్త రుచి. ఉల్లిపాయ ఎక్కడా కనిపించట్లేదు చూడండి, బ్రౌన్ షేడ్లో ఏగిపోయిందనమాట. మట్టి దాకలో చేస్తే మరింత బాగుంటుందని మట్టి దాకలో చేస్తున్నాను చూడండి. కచ్చా బిచ్చా చక్కగా కొట్టేశాను. 4-5 సార్లు బరక బరకగా తీసి పెడితే తీసి పెడితే చక్కగా మిక్సీలోను ఆడేసాను. పచ్చిమిరపకాయ, అల్లం, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అన్నీ కొట్టేసిన తర్వాత అది కూడా పేస్ట్ వేసేసి బాగా వేపాలి. ఈ పేస్టు పచ్చిదనం ఉండకూడదు. మొత్తం మీద మంట హైలో పెట్టి వేపుతున్నాను చూడండి. ఇది చేసేదంతా కూడా పొయ్యి మీద హైలోనే చెయ్యాలి, ఎక్కడ దాక్క అంటుకోదు. భలే ఉంటుంది రుచి. మట్టి దాకలో వండిన వంట మరింత రుచి పెరుగుతుంది, నమ్మండి. ఇంట్లో ఎప్పుడు కూడా మట్టి దాకా ఉండాలి, ఎక్కడ అంటుకుంటలేదు చూడండి. పేస్ట్ వేయగానే అంటుకుంటుందేమో పచ్చిమిరపకాయ పేస్ట్ అంటున్నాను. హైలోనే ఉంది చూడండి పొయ్య. హైలో పెట్టి ఇలాగే కదుపుతున్నాను అన్నమాట. ఇలా 5 నిమిషాలు వేగిన తర్వాత శుభ్రంగాను వేగుతుంది. చాలా ఈజీ రెసిపీ. 15 to 20 మినిట్స్లో ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి మసాలాలు లేవు. ఇప్పుడు తోటకూర వేసేద్దాం. ఇందులో తోటకూర కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. తోటకూర వేసేసి బాగా వేపాలి. తోటకూర ఎంత వేగితే రుచి అంత బాగుంటుంది అన్నమాట. మగ్గాలి. తోటకూరకి గట్టిదనం ఎక్కువ ఉంటుంది, తొందరగా మగ్గదు. ఇలా హైలోనే ఉంచేసి ఓ 2-3 నిమిషాలు వేపేసి బాగాను మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది అన్నమాట. బాగా మూత పెడదాం. ఇప్పుడు కొంతసేపు ఇలా వేయించేసి మూత పెడదాం. ట్రై చేయండి.
చాలామంది చాలా రకాలుగా అందరూ నానమ్మ నీ వాయిస్ బాగుంది అంటే ఎంత మురిసిపోతున్నానో. రాజమండ్రిలో అందరూ మీరు బాగుంది మీ వాయిస్, మీ మాటలు బాగున్నాయి అనేవారు. మరొక్కసారి నా రాజమండ్రిని గుర్తు చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగా ఓ 2-3 నిమిషాలు ఉంచేస్తే తోటకూర చూడండి చక్కగా మగ్గిపోయింది. ఎక్కడా కనిపించట్లేదు చూడండి, మనం ఆకుకూర వేసినట్టే తెలియటం లేదన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మాకు నానమ్మ ఉంటే బాగుండు అంటున్నారు. 1కి 2 పొయ్యాలమ్మా నీళ్లు. 1కి 2 పోసుకుంటే చూడక్కర్లేదు. కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, బఠానీలు, క్యారెట్, బంగాళదుంప, ఇవి కూడా నీళ్లు పీల్చుకునే తత్వం ఉంది వీటికి. అందుకని చెప్పేసి ఎంత ఏగినా కూడా నీళ్లు కావాలి కాబట్టి 1కి 2. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది, చూసుకుని వేసుకోండి. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడు బియ్యం కూడా వేసేస్తున్నాను. బియ్యం వేసేసి నెమ్మదిగా సుకుమారంగా తిప్పాలి. ఎందుకంటే నానున్న బియ్యం కదా ఇరిగిపోతాయి. అలా ఇరిగిపోకూడదంటే చాలా సుకుమారంగా స్మూత్గా క్రాస్గా పెట్టి తిప్పాలన్నమాట. ఇలా తిప్పి ఇప్పుడు నిమ్మ చెక్క ఉంది, నిమ్మ చెక్క కూడా పిండాలి. చూపెడతాను, చూద్దిరిగాను ఉండండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం, ఉప్పు సరిపోయిందా లేదా అన్నది కూడా ఉప్పు చూసుకుని నిమ్మ చెక్క పిండేసుకుందాం. ఎంతో ఉప్పు పట్టదు, ఎందుకంటే ఆకుకూరలు అన్నిట్లోనూ కూడా ఉప్పు ఉంటుంది. పుదీనాలోను, కొత్తిమీరలోను, తోటకూరలోను ఉప్పు ఉంటుంది. అందుకని తగ్గించేసాను, చూసుకుని వేసుకోవచ్చు ఉప్పు సరిపోకపోతే. నిమ్మ చెక్క కూడా పిండేసాను, మీతో మాట్లాడతాను. పిండేసి నెమ్మదిగా సుకుమారంగా కదిపేసి ఇలాగ ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. ఉప్పు అయితే నాకు సరిపోయింది అనిపించింది, మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఇప్పుడు సిమ్లో 10 నిమిషాలు పెట్టేస్తాను. ఇప్పుడు దాకా హైలో ఉంది కదా, ఇప్పుడు ఒక్కసారి సిమ్లో పెడతాను. సిమ్లో పెట్టే ముందు ఒక్కసారి మళ్ళీ మీకు చూపెడతాను. ఇంకా హైలోనే ఉంది పొయ్య. హైలో ఈ నీళ్లు ఎగిరేదాకా 2 నిమిషాలు మాత్రమే హైలో ఉంచాను. మామూలు గిన్నె అవుతే 5 నిమిషాలు ఉంచవచ్చు. మట్టి దాకే వేడి ఎక్కువ, చాలా తొందరగా పీల్చేసుకుంటుంది. చూడండి, 2 సెకండ్స్లో నీళ్లు మొత్తం పీల్చేసుకుంది. ఇంకా సర్దేసి మూత పెట్టేసి 10 నిమిషాలు టైమర్ పెట్టుకుంటాను. కొంచెం నెయ్యి వెయ్యాలి పైన. నెయ్యి వేయడం వల్ల అడుగున అంటుకోదు అనమాట. సెంటర్లో అలా నెయ్యి వదిలేసి ఓ 2 స్పూన్లు వదిలేసాను. వదిలేసి మూత పెట్టేసి సిమ్లోకి మార్చేసాను. చూడండి, మార్చేసి నేను టైమర్ పెట్టుకున్నాను. కరెక్ట్గా 10 నిమిషాలు టైమర్ సరిపోతుంది మట్టి దాకా. మామూలు గిన్నె అనుకోండి 15 నిమిషాలు పెట్టుకోవాలన్నమాట టైమర్. ఇలా పెట్టుకుంటే దీనికి చాలా వేడి ఎక్కువ ఉంటుంది. ఉడికిన తర్వాత పొయ్యి కట్టేసాక కూడా హాఫ్ అన్ అవర్ ఆ వేడి తగ్గదు దాక్కి. పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ చట్నీ చేసుకుందాం. ఉల్లిపాయ చట్నీకి ఒక ఉల్లిపాయ సన్నగా నైస్గా చిన్న ముక్కల కింద కోసాను. కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం అన్నమాట. ఇలా చేసి చూడండి అమ్మా, భలే అంటే భలే ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఒక డిఫరెంట్గా ఉందని చెప్పేసి. ఎప్పుడు తిని బిర్యానీ, ఎప్పుడు తిని పలావులు కాకుండా ఇలాగ ఆకుకూర పలావ్ అని కూడా చేసుకోవాలి. రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేసుకుందాం ఇందులో.
పింక్ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేసుకుందాం. వేసేసుకున్న తర్వాత పెరుగు, ఆవు పెరుగు, నందిని ఆవు పెరుగు అండి ఇది. ఆవు పెరుగు గట్టిగా ఉండదు, ఇలాగే ఉంటుంది కొంచెం లూజ్గాను. పెరుగు వేసేసుకుని ఆనియన్ చట్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే అంతే. అక్కడ పొయ్యి కట్టేశాను, ఒక అరగంట అయ్యింది. పొయ్యి కట్టేసి ఇలా నిదానంగా చేసుకుని పక్కన పెట్టేసుకుని ఇంక సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగుందో కదా, టెంప్ట్ అయిపోతాం. పక్కనే టమోటా పచ్చడి పెట్టాను ప్రొద్దుట, ఎంత బాగుంటుందో. మనం ఇలా పెట్టుకుని మార్నింగ్ పెట్టుకుని 2 గంటల్లో వేసి తినేయచ్చు. టమాటా పచ్చడి కూడా ట్రై చేయండి అమ్మా, అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు ఎప్పుడో కొవ్వూరులో ఉండగా సాయిబులు ఆవిడ పెట్టేవారు, సుల్తానా గారు. ఆవిడ దగ్గర చూశాను, అది గుర్తొచ్చింది. గుర్తొచ్చి మీ అందరికీ ఎందుకు పరిచయం చేయకూడదని చూపెడుతున్నాను అన్నమాట. అంత బాగుంటుంది టమోటా పచ్చడి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలు 4 నెలలు ఉన్నా అలాగే ఉంటుంది. బయట ఉంటే ఒక వారం రోజుల దాకా 10 రోజుల దాకా అలాగే ఉంటుంది, ముక్క మెత్తబడదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ముక్క మెత్తబడకుండా చాలా బాగుంటుంది. ఆనియన్ చట్నీ రెడీ అయిపోయింది చూడండి, ఉల్లిపాయ చట్నీ. ఈ లోపలను నేను ఒక 1 అవర్ అయిపోయింది. ఎవరో వచ్చారు, కొంతసేపు వాళ్ళ దగ్గర కూడా కూర్చుని వచ్చాను, అయిపోయింది. 1 అవర్ తర్వాత నేను వెళ్తున్నాను అన్నమాట. యాక్చువల్గా పావు గంట తర్వాత తీసేయచ్చు. మా ఎవరో వస్తే వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుండిపోయాను. 7 అయ్యింది. ఇంకా సూర్యభగవానుడు చూడండి ఎండ ఎంత అందంగా కనిపిస్తుందో. సాయంకాలం 7 అయ్యిందనమాట. చూడండి బియ్యం మేకు మేకుల కింద ఉంటుంది. ప్రచారి కొట్లలో కేజీ 100 రూపాయలు ఈ పలావ్ బియ్యం అమ్ముతున్నారు, అన్ని చోట్ల అమ్ముతున్నారు. ఈ తెచ్చుకుని 10 కేజీలు దాంట్లో పోసుకుంటే మనం ఇలా టిఫిన్లకు రెడీ చేసుకోవచ్చు, బాగుంటుంది డిఫరెంట్గాను. ఎక్కడ దాకి ఇంచు కూడా అంటుకోలేదు. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలా పాతవారు చూస్తే మీ తయారు చేసుకుని ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. నానమ్మ ఎంత బాగా చేస్తున్నారో, ఎంత ఈజీగా చేస్తున్నారో అని చెప్తుంటే పొంగిపోతున్నాను నేను. మీ అందరి మాటలు మరింత ధైర్యాన్ని ఇచ్చి మరిన్ని వంటలతోటి మేము ముందుకు వస్తాను మీ నానమ్మగా. ఉప్పు చూసేసుకుందామా? ఉప్పు చూసుకుంటున్నాను, మీకు పెట్టేసి ఉప్పు చూసుకుంటాను. అన్నీ కరెక్ట్గా సరిపోతాయి, నానమ్మ చేస్తే సూపర్గా ఉంది. మరి సర్వింగ్ బౌల్లోకి తీసి చూపెడతాను చూడండి. సర్వింగ్ బౌల్లోకి ఇలా తీసేసుకుందాం. నానమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి. ట్రై చేయండి అమ్మా, అద్భుతంగా ఉంటుంది. ఏ వంట అయినా పెద్ద ప్రయాసపడను, పెద్ద కష్టపడిపోవాలి టెన్షన్ అయిపోవాలని ఏం ఉండదు నాకు. ఈజీ ఈజీగా చేసేసుకుంటాను వంట. మరి ఇట్లా నేను మీ మద్దుకూరి మీ నానమ్మగా. మీరు లైక్ చేస్తే కనుక నేను నెక్స్ట్ పెట్టినటువంటి నోటిఫికేషన్ మీకు చేరుతుంది అనమాట. చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్తో పాటు ఒక లైక్ అవుతే మర్చిపోకండి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేస్తే నేను పెట్టినటువంటి నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా మీకు చేరుతుంది. జీడిపప్పు చూడండి నీళ్ళల్లో ఉడికి భలే ఉబ్బింది కదా జీడిపప్పు. తింటుంటే ముక్కలు, కూరగాయ ముక్కలు కూడా బాగుంటాయి. అంతా న్యూట్రిషన్ ఫుడ్డే, ఇందులో ఏది తీసేసేది లేదు. అద్భుతంగా ఉంటుంది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా సరే ఈజీగా డైజెషన్ అయిపోతుంది అన్నమాట.
ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే చూసే ప్రేక్షకులు కూడా పెరిగారు. నానమ్మ ఛానల్ కూడా పెరిగింది. 17,000 సబ్స్క్రైబర్స్, ఒకే నెలలో 10,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే నానమ్మకి ఇంతకన్నా సంతోషం ఏముంటుంది చెప్పండి. ఇదే కదా ఎవరైనా కోరుకునేది. మీరు ఇలాగ ఆదరిస్తూ ఉంటే మరిన్ని వంటలతోటి, నాకు తెలిసిన వంటలతోటి మీ ముందుకు వస్తాను. మీ గోదావరి ఆడపడుచుగా.
మేము గోదారోళ్ళమండి.
ఇట్లు నేను మీ మద్దుకూరి. Thank you. ప్రతి ఒక్కరూ ఎప్పటికీ ఎన్నటికీ ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ మీ నానమ్మ, మీ అమ్మమ్మ, మీ అత్త, మీ అక్క ఎన్ని రకాలుగా పిలుస్తున్నారో. అత్తయ్య అంటున్నారు, నానమ్మ అంటున్నారు, అక్క అంటున్నారు, పెద్దమ్మ అంటున్నారు, అమ్మమ్మ అంటున్నారు. ఇది చాలండి. ఈ ప్రేమతోటి మరిన్ని వంటలతోటి మీ ముందుకు వస్తా. Thank you.